ఈనాటి వాక్య ధ్యానం కొరకు యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదవ వాక్యం. అగాధ జలము గల సముద్రమును ఇంకిపో చేసిన వాడవు నీవే కదా, విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్ర అగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోష ఆనందము గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఈ చిన్న మాట నా వెనక చెప్పండి. విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్ర అగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా. అగాధ జలము గల సముద్రమును ఇంకిపో చేసిన వాడవు నీవే కదా. చాలు. విమోచింపబడిన వారు దాటిపోవునట్లు, విమోచింపబడిన వారు దాటిపోవునట్లు అగాధ జలము గల సముద్రమును ఇంకిపో చేసిన వాడవు నీవే కదా. సముద్ర అగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా. ప్రతి మనుషుని జీవితంలో కూడా ఏదో ఒక అవరోధం వస్తూనే ఉంటుంది. వాడు ఆత్మీయుడు అవ్వచ్చు, అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తున్న వాడు అవ్వచ్చు, వాడు దేవుని సంబంధి అవ్వచ్చు, లేకపోతే లోక సంబంధి అవ్వచ్చు, ప్రభుని అంగీకరించిన వాడు కావచ్చు, ప్రభుని అంగీకరించని వాడు కావచ్చు.
ప్రతి మనుషుని జీవితంలో కొన్ని అవరోధాలు, ఆటంకాలు, సమస్యలు, ఉప్పెనలు వస్తూనే ఉంటాయి. రవని చెప్పకూడదు, వస్తాయి. నేను ఒక మంచి మాట చెప్తాను, మీరు హృదయంలో తీసుకోండి. ప్రభువారు ఒక ఉపమానం చెప్పారు. ఆ ఉపమానంలో బుద్ధిమంతుడు ఒకడున్నాడు, బుద్ధి లేనివాడు ఒకడున్నాడు. బుద్ధిమంతుడు ఇల్లు కట్టాడు, బుద్ధి లేనివాడు ఇల్లు కట్టాడు. బుద్ధిమంతుడు కట్టిన ఇంటి మీదకి వాన కురిసింది, వరద వచ్చింది, గాలి విసిరి కొట్టింది. బుద్ధి లేనివాడు కట్టిన ఇంటి మీద కూడా వాన వచ్చింది, వరద వచ్చింది, గాలి విసిరి కొట్టింది. కానీ బుద్ధి లేని వాడి ఇల్లు కూలిపోయింది. ఈ బుద్ధిమంతుని ఇల్లు నిలిచే ఉంది. ఈ బుద్ధిమంతుని ఇల్లు కూలిపోయింది, ఈ బుద్ధిమంతుని ఇల్లు నిలిచి ఉంది, ఈ బుద్ధి లేని వాడి ఇల్లు కూలిపోయింది. నీవు దేవుని సంబంధివైనా లేదా లోక సంబంధివైనా, నువ్వు రక్షింపబడని బడిన వాడవైనా రక్షింపబడని వాడవైనా, నూతన జన్మ అనుభవం పొందిన వాడవైనా, అసలు ప్రభువే నాకు అక్కర్లేదనుకుని లోకానుసారంగా తిరుగుతున్న వ్యక్తివైనా, నీ జీవితంలో కూడా శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, శోధనలు వస్తాయి. రక్షింపబడిన వాని జీవితంలో కూడా కష్టాలు వస్తాయి, శోధనలు వస్తాయి. కానీ చూడండి, ఈ బుద్ధిమంతుని ఇల్లు నిలిచే ఉంది, ఈ బుద్ధి లేని వాడి ఇల్లు కూలిపోయింది. సేమ్ ఒకే సమస్య వచ్చింది రెండింటి మీద కూడా. ఆ బుద్ధి లేని వాడింటి మీదకి ఏ తుఫాను వచ్చిందో, ఏ వరద, ఏ వర్ష, ఏ తుఫాను వచ్చిందో, ఏ వాన కురిసిందో, ఏ వరద వచ్చిందో, ఏ గాలి విసిరి కొట్టిందో, అదే తు అదే వర అదే వాన, అదే వరద, అదే గాలి ఈ బుద్ధిమంతుని ఇంటి మీద కొట్టుకొట్టింది. కానీ ఒకని ఇల్లు కూలిపోయింది, మరొకని ఇల్లు కా నిలిచి ఉంది. మరొక శ్రేష్టమైన సంగతిని మేము ముందుకు తీసుకొని వస్తున్నా. దేవుని జనాంగమని పిలువబడుతున్న ఇశ్రాయేలు ప్రజలు సుమారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు అనే పాప దాస్యంలో ఉన్నారు, ఇనుప కొలిమిలో ఉన్నారు, సాతానీయ దుష్ట బంధకాల్లో ఉన్నారు. అలా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు అనే పాప దాస్యములో ఉన్నటువంటి ఇనుప కొలిమిలో ఉన్న, చెరలో ఉన్న, సాతాను బంధకాల్లో ఉన్న ఆ దేవుని జనాంగమైన ఇశ్రాయేలు ప్రజలను ప్రభు గొర్రె పిల్ల అమూల్యమైన రక్తం ద్వారా, గొర్రె పిల్ల రక్తం ద్వారా వారిని విమోచించి, ఒక సేవకుడిని పుట్టించి వారి మధ్య పంపించి, సూచక్రియలు మహత్కార్యాలు జరిగించి, గొర్రె పిల్ల రక్తం ద్వారా వారిని విమోచించి, ఆ దైవజనుడు దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడైన తన సేవకుని నాయకత్వంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాల ఐగుప్తు దాస్యము నుండి వారిని బయటికి తీసుకుని వచ్చారు. ఈ ఐగుప్తు అనే పాప దాస్యములో, ఇనుప కొలిమిలో, సాతాను బంధకాల్లో ఉన్న వీరిని విమోచించటానికి నిర్దోషమైన గొర్రెపిల్ల వధించబడింది. నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తం చిందించవలసి వచ్చింది. ఆ రక్తం వారి ద్వారబంధముల మీద, వారి గవనుల మీద ప్రోక్షించవలసి వచ్చింది, వారి మీద ప్రోక్షించబడవలసి వచ్చింది. ఆ గొర్రెపిల్ల రక్తం, నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తం ఎప్పుడైతే వారి గవనుల మీద, వారి గుమ్మముల మీద, వారి మీద ప్రోక్షింపబడిందో ఐగుప్తు పాప దాస్యం నుండి వారు విడిపించబడ్డారు. అలా నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తం వంటి గొర్రెపిల్ల రక్తం ద్వారా పాప దాస్యమైన ఐగుప్తులోని విమోచింపబడిన ఇశ్రాయేలు ప్రజలు వాగ్దత్వ దేశమైన దేవుడిస్తాను అని మాటిచ్చిన వాగ్దత్వ దేశమైన పునాదులు కలిగిన పట్టణం, పాలు తేనెలు ప్రవహించు దేశం కనాను వైపు వారు అడుగులు వేస్తూ వారు పయనిస్తున్నారు. ఐగుప్తును విడిచి గొర్రె పిల్ల రక్తము ద్వారా విమోచింపబడిన వీరు ఐగుప్తు దాస్యం, పాపదాస్యం నుండి విడుదల పొంది విమోచింపబడి వారు ప్రయాణమై వెళ్తున్నప్పుడు వారి జీవితంలో ఎర్ర సముద్రం ఎదురైంది. ఎర్ర సముద్రం ఎదురైంది. విమోచింపబడిన ప్రజలు వాగ్దత్వ దేశమైన కనాను వైపు వారు అడుగులు వేస్తున్నప్పుడు వారి ఎదురుగా ఎర్ర సముద్రం ఎదురైంది. అప్పుడు ప్రభు ఏం చేశారో తెలుసా? అమూల్యమైన గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచింపబడిన, నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచింపబడిన ఈ ప్రజలను ఆ సముద్రమును దాటి ఆవలికి పోవునట్లు ఆ సముద్ర జలములను ఇంకిపోచేశాడు. సముద్ర జలములను ఇంకిపోయేటట్లు చేశాడు. సముద్ర అగాధ స్థలములను త్రోవగా చేశాడు. మీరు చాలా జాగ్రత్తగా వినాలి. అమూల్యమైన గొర్రెపిల్ల రక్తము ద్వారా విమోచింపబడిన ఈ ఇశ్రాయేలు ప్రజలు కనాను వైపు వారు అడుగులేస్తూ ఉన్నప్పుడు విమోచింపబడిన జనాంగమైన వీరు ఆ కనాను వైపు అడుగులు వేస్తున్నప్పుడు, నిత్య సియోను వైపు వారు అడుగులు వేస్తున్నప్పుడు, పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన దేశం మీద వారి దృష్టి ఉంచి ప్రయాణం చేస్తున్నప్పుడు వారికి ఎదురుగా అడ్డముగా అవరోధముగా వచ్చిన ఎర్ర సముద్రమును దాటి ఆవలికి పోవటానికి దేవుడు వారి ముందు ఏం చేశాడో తెలిసిన? ఆ సముద్ర జలములను ఇంకిపోయేటట్లు చేశాడు. ఆమేన్ చెప్పండి. సముద్ర అగాధ స్థలమును త్రోవగా చేశాడు. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు? అవలీలగా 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 అవలీలగా. కీర్తనలు అరవై ఆరవ అధ్యాయం ఆరో వచనం ప్రకారం, కీర్తనల గ్రంథం అరవై ఆరవ అధ్యాయం ఆరో వచనం ప్రకారం,
ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను,
ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను,
జనులు కాలినడకచే దాటిరి
జనులు కాలినడకచే దాటిరి.
దాటిరి.
చక్కగా కాలినడకన ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేశాడు, సముద్ర జలములను ఇంకిపోయేటట్టు చేశాడు, సముద్ర అగాధ స్థలమును త్రోవగా చేశాడు, సముద్రమును ఎండిన నేలగా చేశాడు. జనులు చక్కగా కాలినడకచే దాటిపోయారు. సింపుల్గా కాలినడకని దాటిపోయారు. విమోచింపబడిన ప్రజలు ఆ ఎర్ర సముద్రమును దాటి అవతలికి వెళ్ళిపోయారు. వీరి వెనుక మరొక జనాంగం వస్తుంది. వారెవరంటే ఐగుప్తీయులు. ఆరు వందల ఇనుప రథాలతో, ఆరు వందల ఇనుప రథాలతో వారి బాహుబలము, వారి కండబలం, వారి సైన్య బలం, వారి పరాక్రమత్వాన్ని చూపుతూ ఫరో రథ అశ్వాలతో, ఆరు వందల ఇనుప రథాలతో వెనకమాల ఐగుప్తు సేన, ఐగుప్తు సేన బయలుదేరుస్తున్నారు. వారెవరు ఇంకా విమోచింపబడలేదు. గొర్రెపిల్ల రక్తం వారి మీద ప్రోక్షింపబడలేదు. విమోచన కార్యం వారి పట్ల జరగలేదు.
విమోచన కార్యం జరగనటువంటి విమోచన కార్యం జరగల గొర్రెపిల్ల రక్తం వారి మీద, వారి గవనుల మీద, వారి ద్వారబంధముల మీద ఇంకా పూయబడలేదు. ఇంకా గొర్రెపిల్ల రక్తం ద్వారా వారు విమోచింపబడలేదు. అలాంటి అన్య జనాంగం, విమోచింపబడని ప్రజలు ఐగుప్తీయులు కూడా ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు దాటిపోతున్నారు. ఎవరు? గొర్రె పిల్ల రక్తము ద్వారా విమోచింపబడిన వారు కాలి నడకచే దాటిపోతున్నారు సముద్రంలో పడి. దానికి కారణం ఏంటంటే విమోచింపబడిన ఆ ప్రజల యొక్క దేవుడు ఆ సముద్ర జలములను ఇంకిపోయేటట్టు చేశాడు, సముద్ర అగాధాన్ని త్రోవగా చేశాడు, ఆ సముద్రమును ఎండిన నేలగా మార్చేశాడు. విమోచింపబడిన ఈ ప్రజలు దాటిపోతున్నారు. అది కల్లారా చూశారు విమోచింపబడని వారు. కల్లారా చూసి వారు సముద్రములలో పడి దాటిపోగలేంది మనం దాటిపోలేమా అన్నట్లుగా వారు కూడా సముద్రమును దాటి అవతలికి వెళ్ళాలని ప్రయత్నం చేశారు. జరిగినది ఏంటంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు
విశ్వాసమును బట్టి విమోచింపబడిన వారు పొడి నేలను నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచి దాటిపోయారు.
ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి పోయిరి. ఐగుప్తీయులు
ఇంకా గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచింపబడని ఐగుప్తీయులు అలాగు చేయ చూసి
అలాగు చేయచూచి మునిగిపోయిరి.
మునిగిపోయిరి. అరే వారు దాటిపోయారా, మనం ఎందుకు దాటిపోలేం? వారికి ఆ సమస్య వస్తే వారు జయించారురా, మనం ఎందుకు జయించలేం? ఇలాంటి సముద్రమే వారి ఎదుట వచ్చింది. వారు ఆ సముద్రములో ఆరిన నేలన కాలి నడకచ్చే వారు దాటిపోయారు, మనం ఎందుకు దాటిపోలేం అని వారు కూడా ఆ సముద్రములో పడి వెళ్ళ చూశారు. అలాగూ చేయి చూశారు, దాటిపోవాలనుకున్నారు. కానీ వాళ్ళు చెప్పాలి మునిగిపోయారు. ఎందరైతే పాప దాస్యము నుండి విమోచింపబడ్డారో, పాప దాస్యము నుండి విమోచింపబడ్డారో, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమును పట్ రక్తము చేత, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమును అంగీకరించి పాప దాస్యము నుండి విమోచింపబడిన వారు ఎవరున్నారో వారి జీవితంలో ఎంతటి పెను ప్రకంపనాలైనా, ఎంతటి అవరోధాలైనా, ఎంతటి ఉప్పెనలైనా, ఎలాంటి పెను ప్రకంపనాలైనా అవలీలగా దాటి ఆవలికి వెళ్ళిపోతారు. ఆమేన్.